కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
నలభై నుంచి బ్లాక్ నెంబర్ నలభై తొమ్మిది వరకు ఆ, గత రెండు మూడు నెలల క్రితం మనం సీసీ రోడ్డు అడగడం జరిగిందండి. గౌరవనీయులు శాసనసభ్యులు ఆ, అరికపూడి గాంధీ అన్న గారిని, అదేవిధంగా corporator one nought six division Nagender Yadav అన్న గారిని అడగడం జరిగింది. లెటర్స్ ఇవ్వడం జరిగింది. పబ్లిక్ పబ్లిక్ యొక్క కోరిక మేరకు ఈ రోడ్డు అంతా చాలా గుంతలు గుంతలుగా ఉండేది. ఆ, ఒక నాలుగైదు రోజుల క్రితం సీసీ రోడ్డును వేయడం జరిగింది. సీసీ రోడ్డు వేసి ఈ రోజున చాలా ఆనందంగా ఈ రోజు సీసీ ఓపెన్ ఓపెనింగ్ కార్యక్రమానికి కార్పొరేటర్ రాగం నాగేంద్ర యాదవ్ అన్న గారు మరియు కాలనీ వాసులు, ఆ, బస్తీ వాసులు, అదేవిధంగా బిల్డింగ్స్ లో ఉన్న వాళ్ళు, రోడ్డు ఎవరైతే కావాలని అడిగారో వారు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే మరికొన్ని చోట్ల కూడా సీసీ రోడ్స్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. బ్లాక్ నెంబర్ నాలుగు దగ్గర మరియు బ్లాక్ నెంబర్ ఒకటి దగ్గర కూడా చేసుకో రోడ్డును వేసుకోవడం జరిగింది. ఆ, మిగిలిన రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి త్వరలోనే కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది అని మేము చెప్తున్నాము. త్వరలోనే ఆ రోడ్స్ కూడా, చిన్న చిన్న రోడ్స్ కొన్ని మిగిలిపోయాయి, అవి చేసుకుంటాము. మేము అడిగిన వెంటనే మా ఈ కోరికను మన్నించి మాకు సీసీ రోడ్స్ శాంక్షన్ చేసి ఆ, పబ్లిక్ ఇబ్బంది లేకుండా చేసినందుకు మేము ఎమ్మెల్యే గారికి మరియు అదేవిధంగా కార్పొరేటర్ గారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు కాలనీ వాసులు అందరి తరఫున తెలియజేస్తున్నాం.